హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇలా సర్దికం పెత్తి చాలా రోజులై కదా, మా ఊరు చూపించి మా పొలాలు చూపించి చాలా రోజులైంది. ఈరోజైతే స్వీట్ కార్న్కి మందు స్ప్రే చేస్తూ ఉండారు. వాటికైతే అన్నం తీసుకుపోతూ ఉన్నాను. అలాగే ఇంకా ఆడ ఉండేవాళ్ళు కష్టపడతా ఉండేవాళ్ళకి ఏమైనా మన చేతులతో వంట వండి పెడదాం అనేసి అయితే బయలుదేరానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా చెరువు నిండిపోయింది. ఇది శశన్నల్ది, ఇది దశన్నల్ది అనమాట. మేము వెళ్ళే దారిలో అరటి చెట్లు, పూల చెట్లు చాలా బాగుంటుంది అందంగా. అది విషయము. ఇంకా చెరువు నిండిన తర్వాత ఒక వీడియో చేశాను, కానీ ఇప్పుడు చాలా బాగుంది. చేపలు కూడా ఉన్నాయంట, పడతా ఉన్నారంట. మేమేమి ఇంకా పట్టుకురాలేదు, పట్టము తీసుకొని కూడా రాలేదు. చూద్దాం ఈరోజు కానీ దొరికితే ట్రై చేస్తాను. మా చెరువు కట్ట మీద అయితే పోతా ఉన్నాను. చాలా బాగుంటుంది మా చెరువు, నిండిపోయింది కదా. పొద్దున్న పూట బాగుంటుంది. ఇప్పుడు ఎండప్ప సమ్మర్ ఇంకా స్టార్ట్ కాలేదు, అయినా సరే ఎండ స్టార్ట్ అయిపోయింది. మంచు పడతానే ఉంది ఇప్పుడు, అయినా ఎండే. ఇది కట్ట, ఇది చెరువు, కిందంతా ఆవులు మేస్తా ఉన్నాయి, చూపిస్తానండి. చూసారా చెరువు కట్ట కింద దీన్ని పెదమడుగు అంటారు. ఆ మడుగుల్లో నీళ్ళు ఉంటాయి, ప్లస్ ఆ జంబుల్లో ఆవులు మేస్తూ ఉంటాయి. ఇటు సైడ్ చూసారా, ఇది దీన్ని ఏమో అంటారబ్బా, పెదమడుగు ఏమో, తోబ్బాయి తోబ్బాయి అంటారు దాన్ని. ఇది పెద్ద మడుగు. ఇది చెరువు కట్ట, సోగడ బల్ల పెద్ద చెరువు కట్ట. ఇది చెరువు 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 చెరువు. ఈ కట్ట మీద ఒక కిలోమీటర్ కాస్త తక్కువ నడుచుకోపోతే మా చేను వస్తుంది అదన్నమాట. గత్త చూసారా, గత్తది వేటాడలేకపోతా ఉంది. ఇది చెరువు కింద మళ్ళండి, వరి మళ్ళు కలుపుతా ఉండారంతా. కొంతమంది నాటేసిండారు, కొంతమంది కలుపుతా ఉండారు. ఇది చెరువు కింద మళ్ళు. ఫైనల్గా మనం చేను దగ్గరికి అయితే వచ్చేసాము. స్వీట్ కార్న్ మందు స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇంకొక అన్న వచ్చినాడు, అన్న పోసుకుంటా ఉన్నాడు మందు.
అయ్యమ్మానా.
ఫైనల్గా చేను దగ్గరికి అయితే వచ్చేసాను. మందు కొడతా ఉన్నారు, ఇంకా కొంచెం అయితే కొదవ ఉందండి. సర్ది తీసుకొని వచ్చినాను. బెండకాయలు బజ్జీ చేద్దామనేసి అయితే ప్రిపేర్ చేస్తాను. కట్ చేసుకునేసి బెండకాయ బజ్జీ, సద్ది సంగటి, అనపగింజలు, ఒడి చేపలు కూర చారు అన్నీ పెట్టేస్తాను. పొయ్యి అయితే వెలిగించేసాను. చూడండి బెండకాయలు అయితే కట్ చేసుకున్నాను. శనగపిండి అయితే జారుడుగా ఇట్లా చూడండి కలుపుకుంటున్నాను అన్నమాట బెండకాయ బజ్జీ కోసం. వేడి వేడి ఆయిల్లో బెండకాయలనైతే బెండకాయ బజ్జీ అయితే వేస్తున్నానండి.
ఇదిగోండి బజ్జీలు అయితే ఓ పక్క అయితే ఉన్నాయి. ఎట్లున్నది బజ్జీలు?
బాగుంది, సూపర్గా ఉంది.
నువ్వు వాళ్ళన్నా
సూపర్గా ఉన్నాయమ్మా బజ్జీలు.
సంగటి సారు
వడి చేపలు చారు కదా, సూపర్.
ఒడిచేపలు సార్ సూపర్. ఇదన్నమాట. ఇట్లా ప్రకృతి మధ్యలో ఒడిచేపలు
ప్రకృతి మధ్యలో మందు కొట్టేకి వచ్చినాము. మా బావ, నేను, మా ఎత్త అంతా ఇప్పుడు వడి చేపలు చారా, గింజలు చారా, ఇదేం అగ్గి మండుతుంది అంతా
బజ్జీలు కాల్చుకొని వేసుకొని తింటా ఉండమన్నమాట.
తింటుకుంటా ఉండేది.
ఆనియన్ బోండానో ఇది పకోడానో తెలియదు నాకు కూడా, అలా అయితే వేస్తున్నాను. చేను కాడ ఏమైనా చేయని బాగుంటుందండి. ఇట్లా పొలం కాడ మేము చేను అంటాము, నీకు మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలని పొలం కాడ అన్నాను. స్మెల్లే దంచేస్తూ ఉంది అట్లే.
బోండాలు వాసన వచ్చేసి
కట్ చేసేయమల్లన్నా దాన్నే ఎర్రబటన్నే. మళ్ళీ మా అన్న కూడా వచ్చేసా.
గింజ
అన్న ఎట్లుండేదన్నా బొండలు బజ్జీలు?
బాగుంది,
బాగుందన్నా, సూపర్ కదన్నా.
సూపర్.
అది
నిమ్మకాయ పిసుకల
నిమ్మకాయ ఉందన్నా,
ఏమి అదే పిసుకో,
ఓ రవ్వ పిసుకుంటే బాగుంటుంది.
అది బాగుంటుంది.
అదన్నమాట.
బెండకాయ బుజ్జి బాగలే. ఏమమ్మా బాగా ఏమో
నిజాన్ని నిజంగా చెప్తే బాగుండాయండి, అద్భుతంగా ఉన్నాయి.
చాలా బొజ్జీలు బాగలే,
కారం లేదంట ఆయనకి, అందుకు.
ఎదురుగానే చెప్తుంది బొజ్జీలు బాగలే.
బోండా సూపర్గా ఉంది,
ఏ ఇప్పుడు షార్లు అద్దుకోరా ఎట్లుందా?
మా అమ్మతో
చాలా బాగుంది. మా అన్న కూడా వచ్చేసా, మళ్ళీ జాయిన్ అయిపోయా. అన్న కూడా జాయిన్ అయ్యా.
నూరప్ప
ఇంకా ఒక ఆయన వస్తున్నాడు కోలారన్న.
రా బజ్జీలు బోండాలు మా ఎత్త అప్పుడే చెప్తా, ఇక్కడ ఎవరు ఉంటే తెలియని.
సూపర్.
ఏంటంటే ఇంకేడ పని ఉండరా వీడు.
నువ్వు ఉండవా? నువ్వు ఉండవా? ఎప్పుడు పుడుకోక చూస్తుంది.
పుట్టుగోగులు చార్జ్ చేసినప్పుడు పెట్టింది అని చెప్తాండి ఇది
ఉడుకోక చార్జ్ చేసినాడు.
మా పక్కూరు అన్నమాట అన్నది.
మడకపోతా ఉందా మడక?
మడక లేదబ్బా, మడక నాకు ఏడ బిరువులే.
ఇప్పుడైతే పీన్స్ తోట అండి ఇది. పీన్స్ తోటలో ముదిరిండే పీంచకాయలు అవి ఇవి చారుకైతే కోసుకుంటాను. తోట వదిలేసినారు. ఇట్లా చారుకు కూడా సర్దేసుకోవడమే. పొద్దంతా పోయింది, మందు కొట్టింది కూడా అయిపోయింది అనమాట. ఇదిగోండి పీంచకాయలు కూడా పెరుక్కునేస్తాను. బీన్స్ అంటారు కదా పీంచకాయలు అది. ఇంక ఇంటికి పోయేస్తామండి. Bye bye.